Podalakuru PACS చైర్మన్ గా తలచీరు MastanBabu పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా సాగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఏపీ కనీస వేతన బోర్డు సలహా కమిటీ చైర్మన్ పెళ్లకూరు శ్రీనివాసరెడ్డిలు పాల్గొన్నారు. వీరి సమక్షంలో MastanBabu Podalakuru ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షులుగా పదవీ ప్రమాణం చేసి బాధ్యతలు చేపట్టారు. అలాగే కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి, గంటా మల్లికార్జున యాదవ్లు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేసిన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి పొదలకూరు TeluguDesamParty ఆధ్వర్యంలో కార్యకర్తలు భారీ గజమాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడారు.
పైకెత్తు శరత్, ఓ శరత్, పైకెత్తు పైకెత్తు.
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ పరేంగ్రం స్వరామి.
సార్ కొమ్మి లక్ష్మణ్ గారు దయచేసి.
ఇప్పుడు నేను ఇంకోటి రికమెండ్ చేస్తున్నా. ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఉండి, ఒక ఎమ్మెల్యే ఉండి, సార్ మంత్రిగా చేసిన ఆయన అప్పుడు ఫేక్ డాక్యుమెంట్స్ నా మీద పెట్టాడు. అప్పుడు మనం కేసు పెడితే వాళ్ళ ఆ ముగ్గురిని ఆ డాక్యుమెంట్స్ ఇతర దేశాల్లో నాకు, నా భార్యకి, నా కొడుక్కి వెయ్యి కోట్ల ఆస్తులు ఉన్నాయని సింగపూర్, మలేషియా, బ్యాంకాక్, హాంకాంగ్ దేశాల్లో ఆస్తులు ఉన్నాయన్నాడు. మలేషియా నిలాయ్ అనే సిటీలో అరవై ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు ఉంది నాకు. మలేషియాలో మూడు బిల్డింగ్లు ఉన్నాయి, ఒక ప్లాట్ ఉంది నాకు. సింగపూర్లో, బ్యాంకాక్లో నాకు సాగర్ పవర్ ప్రైవేట్ లిమిటెడ్ ఉంది సింగపూర్లో, సార్ బ్యాంకాక్లో. ఇన్ని ఆస్తులు నా కోసం చూపించాడు బిడ్డ. వెయ్యి కోట్లు చంద్రమోహన్ రెడ్డికి, ఆయన భార్యకి, కొడుకు ఉండాలని భలే ఆతృత పడ్డాడు. బట్ ఆవిడ చూస్తే ఏం లేవు. అవి తయారు చేయించాడు. అప్పుడు నేను కేసు పెడితే ఆ ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఎవరైతే ఈ చిత్తూరు బార్డర్లో ఉండి సింగపూర్కి ఫా ఒక ఫేక్ పాస్పోర్ట్ మీద పోయి అరెస్ట్ అయిన వాడి చేత, చిరంజీవి చేత తయారు చేయించాడు డబ్బులు ఇచ్చి.
నేను కేసు పెట్టిన తర్వాత వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఈయన వెళ్ళిపోయినాడు. జిల్లా కోర్టు బెయిలీలే, హైకోర్టు బెయిలీలే. అరవై రోజుల తర్వాత సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. రోజు వచ్చి వంగి హెడ్ కానిస్టేబుల్ దగ్గర సంతకం పెట్టమన్నది. అరవై రోజులు అజ్ఞాతవాసం. మొన్న ఈ కేసు పెట్టగానే ఈ ఈ రుస్తుమైన ఇవి హైదరాబాద్లో కూర్చొని నేనేం భయపడి పారిపోయేవాడిని కాదు, పిరికి బందని కాదు, రాండి దమ్ముంటే అన్నాడు. ఆ నుంచి యాభై ఏడు రోజులు అరణ్యవాసం చేశాడు. ఒక అరవై, ఒక యాభై ఏడు ఎంత, నూట పదిహేడు రోజులు. అంటే కనపడకుండా పోయింది. అప్పుడు అరవై, మొన్న యాభై ఏడు చింతామణిలో పట్టుకున్నారు. చింతామణి అంటే నాటకం కూడా వినుంటారు కదా, ఆ చింతామణిలో పట్టుకున్నారు.
లోకేష్ ఒక బచ్చాగాడు, సోమిరెడ్డి ఒక లుచ్చాగాడు, వాళ్ళిద్దరు మా స్థాయి కాదు. వాడు కూడా వెధవా లోపరుడు రేపిస్ట్ ముండా కొడుకుడు వాడేనే మాట్లాడేది. వాడిది ఒక బ్రతుకు కూడా బతుకుతూ ఉంటాడు. ఎందుకంటే సోమిరెడ్డి అనేటువంటి వాడు న్యాయ టికెట్ కాడు, ఏమాత్రము విలువ లేనటువంటి వాడు. నీతి నిజాయితీగా ఖర్జూర్ నాయుడుకి పుట్టుండే చంద్రబాబు నాయుడు, నేను అడుగుతున్నా, నీతి నిజాయితీగా ఖర్జూర్ నాయుడు పుట్టినటువంటి వాడైతే చంద్రబాబు నాయుడు.
ఇంకా వినలేరు మీరు. ఇంకా చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు, నా తల్లిదండ్రులు, ఆయన ఎవరిని వదిలిపెట్టలే. ఆయన అంత ఉన్నతమైన బుద్ధుడైన దుర్మార్గమైన మనిషి, దుర్మార్గమైన ట్రాక్లో పడింది, వ్యవసాయ శాఖ ట్రాక్లో పడింది. మీరు అన్నీ మూసేసి కూర్చున్నారు. ఈరోజు MastanBabu చెప్పాడు, ఎవ్వరు పోయి అప్లై చేసుకుంటే వాళ్ళకి ఆ డ్రిప్ ఇరిగేషన్ అయినా ఇంకేదైనా సరే మీ మాదిరిగా వైసీపీ వాళ్ళు తీసుకోవాలా, తెలుగుదేశం రైతు అడుగు పెట్టకూడదనే ఆంక్షలు మేము పెట్టలే. ఈరోజు సొసైటీ మీ చేతికి వచ్చింది. క్రాప్ లోన్ నలభై ఐదు వేలు, ఎంత? ముప్పై ఐదు నలభై ఐదు ఎకరా అయ్యా. క్రాప్ లోన్ ఎకరాకి నలభై ఐదు వేలు అయ్యా. మీరు పెట్టుబడి ఎంత పెడతారు? ముప్పై వేలు పెడతారు, ముప్పై ఐదు వేలు పెడతారు. పెట్టుబడికి బాగానే ఎక్స్ట్రా వస్తుంది, వడ్డీలే. మీరు టైం కడితే వడ్డీ లేకుండా నలభై ఐదు వేలు. లాంగ్ టర్మ్ లోన్ మీరు ఇంకేదైనా దీర్ఘకాలిక రుణం ట్రాక్టర్కో దేనికో తీసుకుంటే ఎకరాకి మూడు లక్షలు, అంతే కదా రామకృష్ణ?